ఒక సవతి తల్లి తన కొడుకుని గారాబంగా చూసుకుంటుంది. సవతి కూతుర్ని సరిగ్గా చూసుకోదు. ఆ పాపతో అన్ని పనులు చేయించుకుంటుంది. తన కొడుకు పుట్టినరోజు చాలా బాగా చేస్తుంది. కనీసం పక్కనే నుంచుని చూస్తే పిన్ని ఎక్కడ తిడుతుందోనని కిటికీలోంచి చూస్తుంది ఆ పాప. వాళ్ళ తమ్ముడు చదువుకున్న పుస్తకాలు చూసి నేను కూడా చదువుకుంటే ఎంత బాగుండేది అని బాధపడుతుంది. వాళ్ళ పిన్ని ఇంట్లో కూడా పడుకోనివ్వదు. బయట ద్రాక్ష చెట్టు కింద పడుకుంటుంది. ఆ ద్రాక్ష చెట్టు మీద కూర్చుని ఉన్న చిన్న యక్షిణి ఇదంతా గమనిస్తుంది. ఆ పాపను ఆ యక్షిణి ఒక అందమైన ప్రపంచానికి తీసుకువెళ్తుంది.
అక్కడ ఒక ఐస్ క్రీమ్ ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లోకి తీసుకువెళ్ళి ఆ పాపతో కేక్ కట్ చేయిస్తుంది. ఆ పాపకు సంతోషం, బాధ అన్నీ కలిసి వస్తాయి. తనను చూసి చాలా సంతోషిస్తుంది. ఇంతలో వాళ్ళ పిన్ని ఇంత పొద్దెక్కింది, అంత మొద్దు నిద్రేంటి, లెగు, ఇంట్లో బోలెడు పనులున్నాయి అంటుంది. ఇదంతా కలా నిజమా అని అనుకుంటుంది.